ఢిల్లీ ఎర్రకోట పేలుడు కేసులో సూత్రధారులు ఎవరో తేల్చేందుకు జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ రంగంలోకి దిగింది. అతి త్వరలో ఎన్ఐఏ నివేదికను సమర్పిస్తారు. ఢిల్లీ శివార్లలోని ఫరీదాబాద్లో మరోసారి పోలీసులు సోదాలు చేశారు. సెక్టార్ 56లో 60 కేజీల పేలుడు పదార్థాల్ని స్వాధీనం చేసుకున్నారు. హర్యానాలోని ఫరీదాబాద్లో పాటు పుల్వామాలో సోదాలు కొనసాగుతున్నాయి. ఢిల్లీ పేలుళ్లలో కశ్మీరీ డాక్టర్లే కీలక సూత్రధారులుగా వ్యవహరించడం ఇప్పుడు కలకలం రేపుతోంది. ఢిల్లీ పేలుడుపై ఇప్పటికే ప్రత్యేక బృందాలు దర్యాప్తు చేశాయి. ఫరీదాబాద్ ఉగ్రవాద మాడ్యూల్, ఢిల్లీ పేలుళ్లతో సంబంధాల నేపథ్యంలో విస్తృతమైన సోదాలు జరుగుతున్నాయి. భద్రతా దళాలు, దర్యాప్తు సంస్థలు అనేక బృందాలుగా ఏర్పడి విస్తృతంగా తనిఖీలు చేస్తున్నాయి. ఇక పుల్వామాలో డాక్టర్ ఉమర్ ఇద్దరు సోదరుల్ని అదుపులోకి తీసుకున్నారు. అతడి సోదరులతో పాటు వదిన, తల్లిని కూడా ప్రశ్నిస్తున్నారు పోలీసులు. డాక్టర్ ఉమర్ VBIED తయారీలో నిష్ణాతుడిగా రిపోర్ట్లు అందుతున్నాయి. నిన్న ఫరీదాబాద్లో పేలుడు పదార్థాలు దొరికిపోవడం, 7 అరెస్ట్ కావడంతో వెంటనే పేలుళ్లకు ప్రయత్నం చేశాడు డాక్టర్ ఉమర్. ఎర్రకోట సమీపంలో డాక్టర్ ఉమర్ ఆత్మాహుతి దాడితో భారీ విధ్వంసం జరిగింది. ఢిల్లీ పేలుళ్లకు ఫరీదాబాద్లో లభించిన పేలుడు పదార్థాలకు సంబంధాలపై క్లారిటీ వస్తోంది. ఈ నేపథ్యంలో ఫతేపూర్లోని అల్ ఫలాహ్ యూనివర్సిటీ, టాగా, ధౌజ్ గ్రామంలో విస్తృతమైన సోదాలు జరుగుతున్నాయి. నిన్న టాగా గ్రామంలో 2563 కేజీలు, ధౌజ్ గ్రామంలో 360 కేజీల పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీ పేలుళ్ల సూత్రధారి డాక్టర్ ఉమర్ పనిచేస్తుంది కూడా అల్ ఫలాహ్ యూనివర్సిటీలోనే. మరోవైపు జమ్మూ కాశ్మీర్లో ముగ్గురు అనుమానితుల్ని అరెస్ట్ చేశారు. అమీర్ రషీద్ మిర్, ఉమర్ రషీద్ మిర్, తారిఖ్ మాలిక్లని అరెస్ట్ చేశారు. 13 మంది అనుమానితుల్ని అదుపులోకి తీసుకున్నారు.